ఏర్పాట్లకి కావలసిన సామగ్రిల సూచిక వచ్చిందా?
వచ్చేసింది గురుగారు.
ఇదిగో మీరు అడిగిన సూచిక.
అన్ని సామగ్రుల తర్వాత ఒక్కొక్క సున్నా అదనంగా చేర్చండి. రాజకోశాగారం నుండి 100 మణుగుల స్థానంలో 1000 మణుగుల ధనం వసూలు చేయాలి. 5 స్థానంలో 500 వసూలు చేయాలి. అన్ని సామగ్రుల సంఖ్యకి ఒక్కొక్క సున్నా అదనంగా చేర్చితే అప్పుడే కదా మాకు దక్కవలసిన దక్షిణ లభించేది. రాజగురువులం మేము. రాజకోశాగారంపై మాక్కూడా ఎంతో కొంత అధికారం ఉండాలి కదా. ఆ విఘ్నేశ్వరుడి కృప మాపై కూడా ఉండాల్సిందే.
నమస్కారం గురువుగారు.
నమస్కారం గురుగారు.
మాకు మేలు చేస్తాడా గణేశుడు?
అంతే మహారాజా, చివరికి ఈ సామాగ్రులు కూడా ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు 50 మణుగులు, బాదం పప్పులు 100 మణుగులు, పాలు 5000 మానికలు, నెయ్యి 4000 మణుగులు.
చక్కెర 7000 మడుగులు.
అంతే మహారాజా, సూచిక ముగిసింది.
మా గురుగారు చాలా చిన్న సూచిక తయారు చేశారు మహారాజా.
రామకృష్ణ,
క్షమించాలి మహారాజా, రావడానికి కొంచెం ఆలస్యమైంది.
కొంచెం ఆలస్యమా? మహాశయ, దర్బారు కార్యకలాపాల్లో ఇది చివరి అంశం. దీనిని ఆలస్యం అనరు. దర్బారుకున్న అమూల్యమైన సమయాన్ని అవమానించడము అంటారు. అర్థమైందా లేదా? అయినా కొంచెం మాకు చెప్తారా మీ ఆలస్యానికి కారణమేంటో?
ఏం చెప్పాలా ఆచార్య, నిన్న రాత్రి నాకు నిద్రే లేదు. మనసు ఆందోళనతో నిండిపోయింది. ఆ కంగారుతో నేను పడుకోలేకపోయాను.
చూడండి.
కంగారా? రామకృష్ణ పండితులు గారు ఇలా దర్బారు విశిష్ట సలహాదారులే కంగారుగా ఉన్నారంటే ఈ దర్బారు ఎలా నడుస్తుంది? నిజానికి మీరు అందరికన్నా ఎక్కువ ప్రశాంతంగా ఉండాలి కదా. ఇంత భారీగా ఉత్సవానికి ఏర్పాట్లు నడుస్తున్నాయి, నలువైపులా ఆనందోత్సాహాల వాతావరణం నెలకొని ఉంది. మరి మీ కంగారుకు కారణమేంటి?
కాదు మహారాజా, నేను కూడా ఆ వినాయకుడు విచ్చేస్తున్నాడని ఎంతో ఆనందంతో తబ్బిబ్బవుతున్నాను, అందులో ఏ అనుమానం లేదు. కానీ
మరీ ఏమిటి రామకృష్ణ గారు?
మరి నాకు చంద్రమణి గురించి కంగారుగా ఉంది. అలా ఉత్సవ రోజున చంద్రమణిని బహిరంగంగా అందరికీ ప్రదర్శించడం మంచిదంటారా మహారాజా?
ఎందుకు? ఇందులో ఇబ్బందే ఉంది.
మహారాజా, అదో అమూల్యమైన రత్నం. ఎంతటి అలౌకికమైన రత్నం అంటే దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. దాని మూల్యం కల్పనకి కూడా అతీతమైనది. దాన్నిలా ప్రదర్శించడం దొంగల్ని ఆహ్వానించడం కాదా? ఆ రోజు ఈ లోకంలోని చిన్న పెద్ద దొంగలంతా ఆ రత్నం దాకా చేరుకోవాలని, దాన్ని అపహరించాలని అన్ని రకాల ప్రయత్నం చేయరంటారా? దీనివల్ల రాజదర్బార్లో ప్రముఖులు ప్రమాదంలో పడే అవకాశం ఉండదా?
<laughs> ఇంకా నిద్రమత్తులోనే ఉన్నట్టున్నారు మన విశిష్ట సలహాదారు. పాపం వీరు మాటలు వీరికే అర్థమవుతున్నట్టుగా లేదు. నిద్ర నిద్ర లేవండి, తెల్లవారిపోయింది. దర్బారులో ఉన్నారు మీరు. మహారాజు గారు శ్రీకృష్ణదేవరాయల సమక్షంలో. లేవండి, చెప్పేది కొంచెం స్పృహలోకొచ్చి చెప్పండి. చంద్రమణిని ఎవరో దొంగిలిస్తారట, అది కూడా మన రాయలవారి దర్బారు నుంచి. మీరు చెప్పింది మీకైనా అర్థమైందా అసలు?
నా మాటలు అర్థం చేసుకోవడానికి కొంచెం ప్రయత్నించండి ఆచార్య. అప్పుడప్పుడు అధిక ఆత్మవిశ్వాసం కూడా హానికరమవుతుంది. ఇలా తప్పకుండా జరుగుతుందని నేను ఇప్పుడు చెప్పడం లేదు. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మనం ఎవరికైనా సరే అలాంటి అవకాశం అనేది ఎందుకు ఇవ్వాలి? ఎవరైనా చంద్రమణి మీద ఆశతో ఇంత పవిత్రమైన మహోత్సవంలో విఘ్నం తలపెట్టే ప్రయత్నం చేయవచ్చు.
అవును, అలా జరగొచ్చు. ఇప్పుడు తప్పకుండా జరుగుతుంది అలాంటి ప్రయత్నం. ఎందుకంటే సాక్షాత్తు సలహాదారు మహాశయులే ఇలా సభాముఖంగా దొంగలందరినీ ఆహ్వానించేశారు కదా. వారందరి దృష్టిని చంద్రమణికేసి ఆకర్షింపజేసేశారు మహారాజా. దీన్నే అంటారు అనుభవరాహిత్యము అని. ఇదే అనుభవశూన్యులుగా ఉండడం అంటే. ఇక్కడ గొంతు చించుకొని మరీ లోకానికి చాటేశారు. దొంగలకి బందిపోట్లకి చెప్పేశారు, ఆ రండి రండి రండి, ఇక్కడ చంద్రమణి రత్న ప్రదర్శన జరుగుతోంది, దాన్ని మీరు దొంగిలించుకోండి, మీలో ఎవరినైనా అదృష్టం వరిస్తుందేమో. కాని వీరేమో అది అపహరించబడుతుందని కంగారు పడుతున్నారట.
ఒక్క క్షణం ఆచార్య తాతాచార్య. రామకృష్ణ పండితులు కేవలం తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు. మాకు సలహా ఇవ్వడం వీరి విధి, వీరు సలహా ఇస్తున్నారు. మనం కొంచెం నిదానంగా వీరి మాటలు వినాలి. సరే, మీరు కానివ్వండి రామకృష్ణ. మీరు చెప్పదలిచిందేమిటి? మీరంటున్నది మేము ఈ చంద్రమణిని ప్రదర్శించకూడదనే కదా? కానీ అది ఇప్పుడు ఎలా సాధ్యపడుతుంది? అందరికీ చెప్పేశాం, ఆహ్వానాలు వెళ్ళాయి. పైగా ఈ సమారోహణకి ప్రముఖ ఆకర్షణ కూడా ఆ చంద్రమణిని ప్రదర్శించడమే కదా.
ఒక్క క్షణం మహారాజా, ఇప్పుడు మనం చంద్రమణిని ప్రదర్శించలేదంటే అది విజయనగర సామ్రాజ్యాన్ని పూర్తిగా నవ్వుల పాలు చేయడం ఖాయం. ఇలా మనం ఎప్పటికీ చేయకూడదు. చంద్రమణి ప్రదర్శన తప్పకుండా జరగాలి మహారాజా. కాదంటే అది మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి మహోజ్వల వ్యక్తిత్వాన్నే చిన్నబుచ్చినట్టవుతుంది.
క్షమించండి ఆచార్యవర్య, కానీ మేము మన రామకృష్ణ గారి మాటలను కూడా తేలిగ్గా కొట్టిపారేయలేం. ఎవరికి తెలుసు, వీరు కంగారు పడుతున్నట్టుగానే ఆ మాట నిజమైతేనో?
అయితే దాని బాధ్యత వీరికే అప్పగించండి మహారాజా.
చంద్రమణి రక్షణ బాధ్యత వీరికి అప్పగించడం మంచిది. మాకైతే పూర్తి నమ్మకం ఉంది వీరి పనిని అతి సునాయాసంగా చేసేస్తారని. నిజంగానే వీరెంతో తెలివైన బుద్ధి కుశలత కలిగిన పండితులు కదా. మనకు ఉపయోగపడాలి కదా వీరి బుద్ధి కుశలత.
కానీ
ఆచార్యవర్య, చాలా బాగా చెప్పారు మీరు. మేము నేటి నుంచి, ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే రామకృష్ణ పండితులు గారిని ఈ చంద్రమణి సంపూర్ణ రక్షక విభాగం యొక్క బాధ్యత అప్పగిస్తున్నాం. కానీ రామకృష్ణ పండితులు గారు, ఒక్కటి మరవద్దు. ఈ చంద్రమణి ఏదో సాధారణమైన రత్నం కాదు. అది విజయనగర రాజ్యానికే ఆత్మగౌరవం లాంటిది, మా వంశప్రతిష్టది. ఒకవేళ ఈ రత్నానికి ఎలాంటి ముప్పొచ్చినా మిమ్మల్ని శిక్షించడంలో మా నుండి సానుభూతి లభిస్తుందని ఆశించవద్దు. మా చంద్రమణికి ఏం జరిగినా సరే మేము ఎలా స్పందిస్తామో మాకే తెలియదు. మరచిపోవద్దు.
ఇలాగే ఇరుక్కుంటూ ఉండు నీ అధిక ప్రసంగంతో. ఇప్పుడు మోయ్ చంద్రమణి రక్షణ బాధ్యత. కొంచెం అటు ఇటు అయినా అయిపోయింది. నువ్వు, నేను, అమ్మ, శారద, గుండప్ప అంతా అయిపోతాం. నీ పదవి గోవింద గోవింద.
పండిత రామకృష్ణ, ఈ విషయంలో మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
జాగ్రత్త గురువుగారు. గురువుగారు, ఈ రామకృష్ణ మిమ్మల్ని చూసి ఇలా నవ్వినప్పుడల్లా మీ జాతకంలో శత్రుగ్రహాలన్నీ ఒళ్ళు విరుచుకొని లేస్తాయి.
గురుగారు, ఇతని చిరునవ్వు చూస్తే తెలుస్తోంది ఇతని మనసులో ఏదో నడుస్తుందని. మీ భరతం పడతాడు చూడండి. ఇప్పుడు నోరు విప్పాడంటే మీ కళ్ళు బైర్లు గమ్ముతాయి. అదిగో తిరిగాడు మహారాజు కేసి, అదిగో నోరు విప్పేశాడు.
మహారాజు గారి ఆదేశం నాకు స్వయాన ఈశ్వరుడు ఆదేశం లాంటిది ప్రభు. మహారాజు గారు ఒకవేళ నాలో చంద్రమణి రక్షక విభాగ బాధ్యత నిర్వహించే అర్హత ఉందనుకుంటున్నారంటే ఈ బాధ్యత ఇచ్చినందుకు మహారాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ బాధ్యతని వినమ్రంగా స్వీకరిస్తున్నాను. మహారాజా, మీకు సభాముఖంగా మాటిస్తున్నాను, ఈ బాధ్యత నిర్వహించడంలో నేను ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాను. ఏది ఏమైనా చంద్రమణిపై ఈగను కూడా వాలనివ్వను. మరైతే
మరైతే
మరైతే ఎలాగూ మహారాజు గారు నాకు ఈ అర్హత ఉందని అనుకుంటున్నారు కాబట్టి అలా సగం సగం బాధ్యత ఎందుకు మహారాజా? ఇస్తున్నప్పుడు పూర్తి బాధ్యత నాకు ఇవ్వాలి కదా.
పూర్తి బాధ్యత? పూర్తి బాధ్యత అంటే మీ అర్థమేమిటి రామకృష్ణ పండితులు?
నేను చెప్పదలుచుకున్నది ఒకటే మహారాజా, నాకు కేవలం ఒక చంద్రమణి రక్షణ బాధ్యతే కాదు, ఈ సమారోహం మొత్తం ఏర్పాట్ల బాధ్యత నాకు అప్పగిస్తే బాగుంటుంది. విఘ్నేశ్వరుడి పూజల నుండి సంగీత మహాసభల దాకా ఉండే బాధ్యతలన్నీ నిర్వహించమంటే అది నా అదృష్టంగా భావిస్తాను. ఈ మొత్తం సమారోహానికి కావలసిన ప్రతి వస్తువు, ప్రతి సామగ్రి, ప్రతిదీ నా పర్యవేక్షణలోనే జరగాలి. పూజలకి ప్రసాదాలకి ఎంత నెయ్యి కావాలి, ఎంత చక్కెర, ఎంత బాదం పప్పులు, ఎంతెంత ఏం కావాలి, వీటన్నిటి లెక్కలు అవి నాకే అప్పచెప్పండి.
మీకేమైనా పిచ్చి పట్టిందా ఏమిటి? అసలు ఇలా జరుగుతుందా ఎక్కడైనా? ఏదో ఒకటి మాట్లాడేయడమేనా? మీకే బాధ్యత అయితే అప్పచెప్పారో అది నిర్వహించండి చాలు. అర్థమైందా? మిగతా విషయాల్లో తలదూర్చే అవసరం ఏమాత్రం లేదు. మేమున్నాం కదా ఆ పనులన్నింటికి, మేం చూసుకుంటాం కదా మహారాజా, మేం చూసుకుంటాం, మేం చూసుకుంటాం.
అయ్యో ఆచార్య, మీరంత కష్టపడాల్సిన అవసరం ఏమొచ్చిందని? నేనున్నాను కదా మీ సేవకుడిని. నేను ఈ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటాను. మీ స్థాయికి తగిన పని మీరు చెయ్యండి. మీరు కేవలం పూర్తి ఏకాగ్రతతో కూడిన మనసుతో మీ సంపూర్ణ ధ్యాస ఆ మహాగణపతి మహాపూజ అలాగే ఆరాధనా కార్యక్రమాలపై ఉంచండి. ఈ సమారోహానికి సంబంధించిన అన్ని బాధ్యతలు నిర్వహించే సద్భాగ్యం మీరు నాకు అప్పచెప్పండి ఆచార్య.
మేం చెప్పాం కదా అలాంటి అవసరం ఏమీ లేదని. అలాంటి అవసరం ఏమీ లేదు మహారాజా.
ఆచార్య, రామకృష్ణ చెప్పిన దాంట్లో పొరపాటు లేదు కదా. మీరు కులగురువులు, మీ సమయం అలాగే మీ జ్ఞానం ఎంతో విలువైనవి. అందుకే మీ ధ్యాస మొత్తం మహాపూజలపైన పెట్టొచ్చు కదా. మిగతా చిన్న పనులన్నిటికీ ఈ పండిత రామకృష్ణ ఉన్నారు, చూసుకుంటారులేండి.
మా అభిప్రాయంలో అప్పాజీ చెప్పింది సరైందే ఆచార్యవర్య. ఆ కార్యక్రమాలను కూడా రామకృష్ణ పండితులకు అప్పజెప్పడంలోనే ఔచిత్యం ఉంది. పండిత రామకృష్ణ, చంద్రమణి రక్షక బాధ్యతలతో పాటుగా ఈ సమారోహాల మొత్తం కార్యభారాన్ని మేము మీకప్పచెప్తున్నాం. ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే ఈ సమారోహం యొక్క పూర్తి ఏర్పాట్లు మీ బాధ్యత అవుతుంది. కోశాగారం నుంచి తీసే ప్రతి వరహానికి లెక్కలు ఇకపై మీరే చూడాలి.
చిత్తం మహారాజా.
ఆచార్యవర్య.
చిత్తం చిత్తం మహారాజా.
రామకృష్ణ పండితులకి ఆ సామాగ్రి సూచిక అప్పజెప్పండి.
ఎందుక? సరే సరే మహారాజా.
స్వీకరించండి.
ధన్యవాదాలు ఆచార్య.
ఓహో, కొంచెం ఆపండి.
ఈరోజు ఎత్తుకోండి స్థానంలో ఆపండినా? నీ ఆరోగ్యం బానే ఉందా?
ముందు ఆ తుమ్ములు ఆపండి, ఆ తర్వాత ఎత్తుకోండి.
ఏమెత్తుకోవాలి?
ఈ ఔషధం ఎత్తుకుని వెంటనే తాగేయండి, జలుబు తగ్గిపోతుంది తుమ్మకుండా.
పుట్టుక, మరణం, తుమ్ములు ఇవి ఎవరి చేతిలో ఉండవు శారదా. ఇవి ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు. ఉదాహరణకి ఇప్పుడు అది అక్కడే ఆగింది. సర్లే, నా చేతికివ్వు, తుమ్మేది రావడం లేదు.
ఈ ఇంట్లో ఏది సవ్యంగా ఉండదు. రోజూ ఏదో ఒక కొత్త గోల మొదలవుతుంది. ఏమైందో ఈ ఇంటికి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో.
నువ్వు కంగారు పడకు శారదా, లామాకి నేను తాగిస్తాను ఔషధం. అరే ఏమైంది?
ఈ మధ్య ఈ పిల్లలు ఇంత కోమలంగా నాజూగ్గా ఉంటారు. కొంత చలిగాలి తగిలిందో లేదో చిచి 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 కృష్ణ పెన్న అన్నీ ప్రవహిస్తాయి. మా కేసు చూడండి, మా ఆరోగ్యం ఎలాంటిదంటే పెద్ద పెద్ద రోగాలే కాదు, ఒక్క తుమ్ము కూడా తుమ్మెరగం.
ఏదో అంటావులేమ్మా, తుమ్మరు కూడా లేదట. అది ఎవరైనా ఉండగలరా?
అమ్మేమో తన ముక్కుని పూర్తిగా నియంత్రించి పెట్టారు. తన ముక్కెప్పుడు పైకే ఉంటుంది. తుమ్మడానికి కూడా ముక్కుని ఎప్పుడూ కిందికి దించలేదు. అమ్మ తుమ్మింది. అమ్మ తుమ్మింది.
అచ్చి!
ఆచి!
ఈ రామ ఉన్నాడే, మనందరికీ జలుబు అంటించేశాడు. తాగించు తాగించు, వెళ్ళి కొంచెం ఔషధం తాగించు. లేదంటే దర్బారుకెళ్ళి మాట మాటికి తుమ్ముతూ ఉంటాడు.
అయ్యో జరగకూడదు. నేను రేపు అతిథులుగా వచ్చే గాయకులకి స్వాగతం పలకాలి. ఎలా చేస్తాను? తుమ్ములతో తాళం వేస్తున్నా. శారదా, ఏదైనా చెయ్యవా? అయ్యో అమ్మా, తుమ్మ ఆపుకో, ఏదో ఒకటి చెయ్యి. తుమ్ములు రాకుండా చెయ్యమ్మా.
వచ్చే గాయకులు అందరూ గొప్పవారే. ముఖ్యంగా పోర్చుగల్కు చెందిన ప్రముఖ గాయని క్లారా వారి సమ్మోహనపరిచే తీయటి గానం వినడానికి వారిని ప్రత్యేకంగా ఇక్కడికి ఆహ్వానించారు.
ప్రణామాలు గురువర్య, మీరు ఇక్కడ?
అంటే ఎక్కడికైనా రావాలి అనుకుంటే మేం మీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుందా?
లేదు లేదు, అలాంటిదేమీ లేదు.
మరైతే ఏమిటి?
నాకో విషయం అర్థం కాక అలా అడిగాను. అదే మహాగురువు మహలు ద్వారం దగ్గర మహలు ద్వారానికి ఎందుకు రావాల్సి వచ్చింది అని.
అది మేమిక్కడ
స్వాగతం. గురువు గారి ఇక్కడికి ఆహూతులైన అతిథుల్ని స్వాగతించటానికి వచ్చారు. మీకేమైనా ఇబ్బందా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదు మిత్రమా. నాకు ఇబ్బందిగా ఉండడం ఏమిటి? నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ పని మాది కదా, ఇలా మహాగురువు ఇలాంటి పనులు చేస్తే ఏం బాగుంటుంది అని.
ఆ విషయం గురించి ఆలోచించే అవసరం మీకు లేదులేండి. స్వయాన మా గురువు గారు కూడా ఈ విషయం గురించి పట్టించుకోరు. ఏది ఎలా ఉన్నా ఆయనకే పట్టనప్పుడు మీరెవరండి ఆయన గురించి బాధపడడానికి? అవసరం ఉన్నా లేకున్నా ఈయన ఇలాగే దాపరిస్తాడు, అంతే కదండి.
మీరు అనుకుంటున్నారేమో మా గురువు గారు ఇక్కడికి ఆ పోర్చుగల్ మహిళ గురించి వచ్చారని. అంటే నేను చెప్పేది ఎవరో ఒక అతిథి కోసం వచ్చారని. మీ మనసులోంచి ఆ ఆలోచన తీసేయండి, ఎందుకంటే అలాంటి ఆలోచన ఏమీ లేదు.
లేదు లేదు ధని, వీరు ఇలా అనుకోనుండొచ్చు. మా గురుగారికి ఆ విదేశీ మహిళకి స్వాగతం పలకాలనే ఆలోచనతో రాత్రి అసలు పక్కే కుదురున్నదని, అసలు నిద్రే పోయి ఉండరని, రాత్రంతా అలా జాగారం చేస్తూ ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఆ విదేశీ మహిళ దర్శనం దొరుకుతుందా అని వెంపర్లాడుతూ ఉండొచ్చని.
మూసుకో.
దశరథ పుత్రుడు శ్రీరామచంద్ర ప్రభువుల వారికి జై!
వీరు ఎంతో ప్రముఖ గాయకులు, రామభక్తులు మధురాదాస్ గారు.
దశరథ పుత్రుడు శ్రీరామచంద్ర ప్రభుల వారికి జై!
స్వాగతం మధురాదాస్ గారు, స్వాగతం.
ఇది మా సద్భాగ్యం, మీరెంతో దయతో ఇక్కడికి విచ్చేశారు. మీకు మా స్వాగతం. దారిలో ఎలాంటి కష్టం కలగలేదు కదా?
ఇంతకీ ఎవరి యువకుడు? ముందెన్నడూ ఇవన్నీ చూడలేదు. పరిచయం చేసుకో నిన్ను ముందు.
ఈ సేవకుణ్ణి రామకృష్ణ అంటారు. మహారాజు గారి దర్బార్లో విశిష్ట, క్షమించాలి, సలహాదారుని.
చిరునవ్వు ఇతడికి పెంచుతోంది అందం. ఇతడి కంఠం మధురం మధురం. చూసి నిన్ను మనసు పులకరించే. యాత్ర ఇచ్చిన కష్టం శరీరం మరచే.
ధన్యవాదాలు మహాశయ.
గురువుగారు, ఆ దేవుడు ఓ వానరుణ్ణి తయారు చేయాలనుకోనుంటాడు. మధ్యలో మనసు మార్చుకొని ఇతన్ని తయారు చేశాడు.
ఆరంభించండి, ఆరంభించండి.
ఆరంభించాలా? ఏం ఆరంభించాలి?
అదే ఏదైనా నృత్య సంగీతాలు, హాస్య వినోదాలు ఇత్యాదులు. మమ్మల్ని స్వాగతించడం లేదా మీరు? అరే విదూషకులు కాదా మీరు?
విదూషకుడినా? విదూషకుల్లా కనిపిస్తున్నావా మేం మీకు? రాజగురువులం మేము. ఇక్కడి దర్బారులో రాజగురువు తాతాచార్యులం మేము. భస్మం చేసేస్తాం మిమ్మల్ని.
క్షమించండి, క్షమించండి ప్రభు, క్షమించండి. తెలియదు కదా మాకు మీరు స్వయానా తాతాచార్యులని.
ఇప్పుడు అతిథులందరినీ వారి గదుల్లోకి తీసుకెళ్ళండి.
దురద.
గురువుగారు, ఆ విదేశీ మహిళ స్వదేశీ పల్లకీలో వస్తుంది.
అద్భుతం.
కర్ణాటక సంగీతంలో మహాగాయకులు యోగేంద్రరావు గారు ఎంతో పేరున్న సంగీత విద్వాంసులు. కానీ వీరి విషయంలో ఓ సమస్య ఉంది. వీరికి దొంగతనం చేసే పెద్ద జబ్బుంది. అంటే కంటికి ఏది కనిపించినా అది దొంగిలించేస్తారు. వీరు నిజమైన దొంగ కాదు. అలాగే వీరికి ఎలాంటి దుర్బుద్ధులు లేవు. కానీ పాపం ఆ అలవాటు మానుకోలేరు.
ఏమిటి మహామంత్రి గారిది? అసలు ఇప్పటికే చంద్రమణి రక్షణ బాధ్యత అనే కత్తి నా మెడ మీద వేలాడుతుంది. ఇప్పుడేమో ఈ పెద్ద మనిషి ఈ అలవాటుతో వచ్చాడేంటి?